తాళ్లరేవు మండలం పటవల గ్రామ జనసేన పార్టీ గ్రామ కన్వీనర్ బోనం శ్రీనివాస్ పుట్టినరోజు సందర్భంగా తాళ్లరేవు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు అత్తిలి బాబురావు, మహిళా అధ్యక్షురాలు జయలక్ష్మి, హాస్పిటల్ డైరెక్టర్ రోల చక్రవర్తి, పటవల జన సైనికులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మా జనసేన పార్టీ నాయకులు మరి చాలా కార్యక్రమంలో అందరికీ ప్రజలందరూ కూడా ఉపకారం చేయడంలో కానీ, గ్రామంలో ఉన్న వారికి ఏదైనా ఉన్నట్లయితే కంటి వైద్య పరీక్షలు కానీ, బ్లడ్ పరీక్షలు కానీ ఇలాంటి వాటిలో ముందుంటూ ఈ రోజున మా జనసేన నాయకులు పటవల గ్రామం సంబంధించిన ఆయన పుట్టినరోజు శుభ సందర్భంగా భవన శ్రీనివాస్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం పురస్కరించుకుని తాళారేవు సిహెచ్లో ఉన్నటువంటి మరి అందరికీ కూడా పళ్ళు, బ్రెడ్స్ కూడా పంచిపెట్టే కార్యక్రమాన్ని శ్రీని గారు తీసుకున్నారు కాబట్టి వారికి అండగా ఉంటూ మేమందరూ కూడా ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసడానికి సంతోషం చేస్తున్నాం. కావున మరి భవన శ్రీనివాస గారికి మా జనసేన పార్టీ తరఫున, మండల కమిటీ తరఫున, గ్రామ కమిటీ తరఫున కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Thank you sir. నా పేరు బోన శ్రీనివాసరావు, జనసేన పటవల ఇన్ఛార్జిగా ఉన్నాను నేను. అలాగే ఈ పుట్టినరోజు సందర్భంగా నాకు శుభాకాంక్షలు తెలిపిన పెద్దలకు, పాత్రికేయులకు, మిత్రులకు, నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని పేషెంట్లకి నేను బ్రెడ్స్, ఫ్రూట్స్ పంచి వాళ్ళతో నా ఆనందాన్ని పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.
Srinivasa గారి పుట్టినరోజు సందర్భంగా, అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరమైన సందర్భంగా శ్రీనివాస గారు సహృదయంతో తాళ్లరేవులో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లందరికీ కూడా పళ్ళు అలాగే బ్రెడ్లు అన్నీ పంపిణీ చేయడానికి ఆయన సొంత ఖర్చులతో ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు ఆయనకి. ఆయన ఇలాంటి పుట్టినరోజు మరిన్ని జరుపుకోవాలని కోరుకుంటూ హ్యాపీ బర్త్డే, జన్మదిన శుభాకాంక్షలు, శుభం.
జనసేన పార్టీ తాళ్లరేవు మండల నాయకులైనటువంటి పటవల గ్రామ అధ్యక్షులైనటువంటి బోనం శ్రీనివాస్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి కూటమి ప్రభుత్వం ఏర్పడి 1 ఇయర్ అయిన సందర్భంగా కూడా రెండు కలిపి ఆయన ఈరోజు మరి హాస్పిటల్లో తాళ్లరేవు జీహెచ్లో ఫ్రూట్స్ అలాగే బ్రెడ్ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా పంచిపెట్టడం జరుగుతుంది. మరి ఆయన ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు కూటమి ప్రభుత్వం 100 రోజుల సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా విజయోత్సవాలు జరుపుకుంటున్నటువంటి సందర్భంలో అదే రోజు మా మిత్రుడు, మా బంధుమిత్రుడు, అలాగే ఏ కార్యక్రమం చేపట్టినా సిహెచ్సి నందు ఏ సహాయ కార్యక్రమాలు చేపట్టినా కానీ ముందుగా వచ్చి ఆయన వంతు ఆయన సహకారాన్ని మాకు అందిస్తూ వచ్చారు. అలాంటి ఆయన బర్త్డే సందర్భంగా మా సిహెచ్సి పేషెంట్లకి ఈ బ్రెడ్స్ కానీ ఫ్రూట్స్ అందజేయడం చాలా సంతోషకరం. అలాగే మా సిహెచ్సి సిబ్బంది అందరి తరపున, మా డైరెక్టర్స్ అందరి తరపున శ్రీనివాస్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మాకు అత్యంత మిత్రుడు బోనం శ్రీనివాసరావు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ తాళ్ళరేవు మండలంలో సిహెచ్సిలో ఈరోజు పేషెంట్లకి బ్రెడ్, పాలు, ఇతర సామాన్లు అన్ని పేషెంట్లకి ఏది కావాలో అన్నీ ఇవ్వడానికి శ్రీనివాసరావు వచ్చారు. చాలా సంతోషం. ఆయన పుట్టినరోజు సందర్భంగా కూటమి ఏర్పడిన సందర్భంగా ఈ అక్కడేమో తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో కూటమి సందర్భంగా అందరూ కూడా అక్కడ రావడం, అక్కడ పంచిపెట్టడం కూడా జరిగింది. ఆ విధంగానే ఓల్డేజ్ హోమ్లో కూడా కోరంలో కూడా పంచిపెట్టడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకంగా సిహెచ్సిలో ఆయన ఆలోచించి తప్పకుండా పేషెంట్లకి అందరికీ ఇవ్వాలని మంచి సహృదయంతో మంచివాడు శ్రీనివాసరావు ఇక్కడ జనసేన తరపున ఇక్కడ ఇస్తున్నారు. నిజంగా కూటమి జనసేన, తెలుగుదేశం, బీజేపీ తరపు నుంచి కూడా మన ఈయన కూడా వచ్చారు. చాలా సంతోషం. చక్కగా ఈ వీళ్ళందరికీ కూడా ఈరోజు కార్యక్రమం ఇంత చక్కగా జరుగుతుందంటే జనసేన యొక్క యాక్టివ్ ఆ విధంగా పనిచేస్తున్నారు కనుక వాళ్ళ సపోర్ట్ లేకుండా మేము కూడా ఈ కార్యక్రమంలో పాల్గొలేం. తప్పకుండా మాకు జనసేన సపోర్ట్ వలన మేము ఒక కూటమి కింద ఏర్పడి కూటమి ఫంక్షన్ చేసుకుంటున్నాం సంబరాలు ఈరోజు. నమస్కారం.